నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు మహారాజుకి, దయానంద షేక్ బుర్హానుద్దీన్ సద్గురు స్వాముల వారికి, సిలార్ బేబీ అమ్మవారికి, మాతా చంద్రమాంబ సద్గురుమాతకి, నిత్యానంద సంకోచ రామచంద్రయాచార్య సద్గురు మహారాజుకి, నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి సద్గురు మహారాజుకి, సమస్త గురు భక్త మండలికి జయ బల సద్గురునాథ మహారాజుకి. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా. చంచలంబగు జగతి లోపల చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా. కన్ను మూసి తెరచినంతనే కలిమిలేములు మాయురా. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా. మాయ సంసారంబురా ఇది మనసు నిలకడలేదురా. మాయ సంసారంబురా ఇది మనసు నిలకడలేదురా. మాయ నాది నీది అనుచు నరుడా వాదులాడా బోకురా. నాది నీది నాది నీది అనుచు నరుడా వాదులాడా బోకురా. నాది నీది అచంచలంబగు జగతి లోపల శాశ్వతం కన్ను బగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా. కన్ను మూసి తెరచినంత కలమిలేములు మాయురా. కన్ను మూసి రాజు రౌతు ఎనటి భేదము దేహముండే వరకురా. రాజు రాజు రౌతు ఎనటి భేదము దేహముండే వరకురా.
మట్టి మట్టిలో గలసినాక ఎట్టి భేదము లేదురా. మట్టి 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 మంబగు జగతి లోపల శాశ్వతం చంచలంబగు అతత్వమర్మము తెలియలేకనే తప్పుదారిన బోకురా. తత్వమర్మము తెలియలేకనే తప్పుదారిన బోకురా. ఆత్మ ఎప్పుడు చావు లేకనే అంతటా వెలుగొందురా. ఆత్మ ఆ ఆత్మ యొక్కటే చావు లేక అంతటా వెలుగొందురా. ఆత్మ చంచలంబగు జగతి కన్నులంబగు జగతి లోపల చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటే తీరా. చంచలంబగు జగతి లోపల కన్ను మూసి తెరసినంతన కలిమేలేములు మాయురా. కన్ను మూసి తెరచినంతన కలిమిలేములు మాయురా. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా. చంచలంబగు జగతి కన్ను మూసే తెరచినంతన కలిమిలేములు మాయరా. కన్ను జై సద్గురు మహారాజ్కి
జయ అచల సద్గురు ప్రభు మహారాజ్కి జై. ఈ పాట ఎంత బాగుందమ్మా. చెంచలంబగు జగతి లోపల శాశ్వతంబొకటేదిలా, కన్ను మూసి తెరచు లోపల కలిమిలేములు మారురా. అంటే అమ్మ చంచలమైనటువంటిది ఒకటి ఉంది, అంటే చలించేది, అర్థమైందా? చలించకుండా ఒకటి ఉంది, చలించేది ఒకటి ఉంది, చలించకుండా. అంటే ఎప్పుడైనా కానీ ఒకటి చలించకుండా ఉంటేనే ఇంకోటి చలించగలిగింది. చలించకుండా ఉండేదాన్ని ఆధారం చేసుకొని ఇంకోటి చలిస్తూ ఉంటుంది. అర్థమైందమ్మా? ఒకటి కదలంది ఒకటి ఉంటుంది.
కదలంది ఒకటి, కదలకుండా ఒకటి ఉంటుంది. అది కదలకుండా ఉంటేనే దాని పక్కన కదిలేది కదలగలుగుద్ది. ఎగ్జాంపుల్ ఒకటి చెబుతా, మీకు అర్థమైంది బాగా. పైకి చూడండి, ఫ్యాన్ ఉందమ్మా. ఫ్యాన్కు మధ్యలో కడ్డీ ఉందా? మధ్యలో కడ్డీ తిరుగుతుందా? మధ్యలో కడ్డీ కూడా తిరిగిందనుకో, ఇది గాలి వచ్చిద్దా మనకి? రాదు. అర్థమైంది? అది కదలకుండా ఉంటేనే ఇది కదలగలిగిద్ది, అవునా కదా? ఓకే, ఇది అర్థమైంది అమ్మ. అమ్మ ఇది ఒకటి అర్థమైంది. రెండోది, ఇప్పుడు మనం ఊరు వెళ్ళాలనుకో, రోడ్డు ఎక్కినామనుకో అమ్మ, రోడ్డు కదలకుండా ఉంటేనే మనం కదలగలుగుతాం. రోడ్డు కదలకుండా ఉంటేనే మనం కదలగలుగుతాం. అర్థమైందా? అది కదలకుండా ఉంటే మనం కదలగలుగుతాం. ఇది ఒక ఎగ్జాంపుల్ అర్థమైంది. ఇంక మూడోది మీకు ఇంకా బాగా అర్థమైంది. మీరు రైలు ఎక్కారమ్మ ఎప్పుడైనా? రైలు పట్టాలు కదులుతాయా? రైలు పట్టాలు, రైళ్ళు అంటే రైలు పట్టాలు కూడా కదిలి అనుకో, ఇక రైలు ఆడిపోదు. రైలు పట్టాలు కూడా కదిలితే రైలు ఆడిపోదు. అందుకే రైలు పట్టాలు కదలకుండా ఉంటేనే రైలు కదలగలుగుతుంది. ఓకే, ఇది అర్థమైంది. అంటే శాశ్వతంగా కదలకుండా ఉండేది ఒకటి ఉంది. అర్థమైందా? కదలకుండా ఒకటి ఉంది, దాన్ని ఆధారం చేసుకొని ఇవన్నీ కదులుతున్నాయి. మనకి ఈశావాస్యోపనిషత్తులో ఒక తన్నేజతి తన్నైజతి తద్దూరే తద్వంతికే అని చెప్పి మాట చెప్తారు. తదంతరస్య ప్రాప్ అని చెప్తారు. అంటే దూరంలో ఉన్నది అదే, దగ్గరలో ఉన్నది, కదిలేది అదే, కదలనిది అదే అని చెప్పారు. అర్థమైందమ్మా? తన్నైజతి తదేజతి తన్నైజతి, కదిలేది అదే, కదలంది కూడా అదే అని చెప్పి ఈశావాస్యోపనిషత్తులో చెప్తారు. అర్థమైందా? అంటే మనకు అర్థం కావటం కోసం అలా చెప్పారు. కాకపోతే ఈ వ్యవహారిక జీవన విధానంలో ఎట్లా ఉందంటే, ఈ చంచలంబగు జగతి లోపల శాశ్వతమైనటువంటిది ఒకటి ఉన్నది, దాన్ని తెలుసుకోండి అని. అంటే ఈ శరీరంలో అనేకమైనటువంటి మార్పులు వస్తూ ఉన్నాయి. ఈ శరీరంలో ఎన్ని మార్పులు వచ్చినా కానీ శరీరంలో ఉండేటువంటి ఆత్మకు మార్పు అనేటువంటిది లేదు. అర్థమైందమ్మా? ఆత్మ యొక్కటి చావు లేకను అంతటా వెలుగొందెర. అంతేనయ్యా చదివింది? అదే మీరు చదివింది. ఆత్మ యొక్కటి చావు లేకను అంతటా ఆత్మ అనేదానికి చావు లేదు. మిగతా ఈ ప్రపంచంలో ఏదైనా కానీ పోయేటువంటిది, నశించిపోయేటువంటిది, నశించిపోయేటువంటిది. నశించిపోవటం అంటే మార్పు చెందటం. అర్థమైందా? చిన్నప్పుడు ఎంత ఉన్నాం మనం? కింద 3 కేజీలు వేస్తారు కదా, తూకం వేస్తారు కదా, 3 వేసుకోండి గట్టిగా. మహా అంటే 4 ఉండు అనుకోమ్మ, గట్టిగా ఉంటే ఎంత ఉన్నాడు? గట్టిగా ఉంటే ఎంత ఉన్నాడు? 4 అనుకుందామా? 5 వేసుకుందామా? 5 ఉండరులేండి గురువుగారు, 4. 3 హైయెస్ట్ గురువు గారు. ఓకే, 3 ఉన్నాడు. చిన్నప్పుడు ఎంత ఉన్నాడు? 3 ఉన్నాడు. తర్వాత 30 అయిండు, తర్వాత 70 అయిండు, ఇప్పుడు 120 అయిండు. ఇప్పుడు ఎంత అయిండు? 120 అయిండు. మరి అట్లే ఉంటాడా?
ఏమైంది? కొన్నాళ్ళు అయిన తర్వాత అంటే వాడు 33 కావాలన్నా, 30 కావాలన్నా, 70 కావాలన్నా, 120 కావాలన్నా ఇందులో ఒకడు ఉండాల. అవునా కాదా? ఒక ఆయనకు మధ్యలోనే పోయిండంట, లోపల ఉన్న ఆయన 30కే లోపల ఉన్న ఆయన పోయిండు. ఇంకా పెరుగుతారమ్మా? ఇక పెరగడం లేదు. ఈ పెరుగుళ్ళన్నీ ఎప్పుడు ఆయన ఉంటేనే. అర్థమైందమ్మా? అంటే మనకు అర్థం కావటం కోసం లోపల ఒకటి శాశ్వతమైనటువంటిది ఉంది, దాన్ని ఆధారం చేసుకొని ఇదంతా చెలిస్తూ ఉంది. చెలించేది ఒకటి ఉంది, చంచలమైనటువంటిది ఇది. దీన్ని నమ్ముకోవద్దు నాయన, ఈ చంచలమైనటువంటిది నమ్ముకోవద్దు అని చెప్పారు. అది అర్థం కావడం కోసం మనకు ఉపమానం చెప్పారు. కన్ను మూసి తెలచు లోపల కలిమిలేములు మారురా అన్నాడు. ఇది చెప్పారనమాట. అప్పుడు ఏం చేశారంటే ఒక కోటీశ్వరుని తీసుకొచ్చి ఆడ కూర్చోబెట్టారు ఒక ఆయన. అర్థమైందమ్మా? పాటలో రాశారుగా గురువుగారు అని చెప్పి కోటేశ్వరుని తీసుకొచ్చి కూర్చోబెట్టిండు. ఇప్పుడు ఆయన కళ్ళు మూసుకొని తెరిచిండు. ఇప్పుడు ఆయన పేదోడైండా? మరి పాట అబద్ధం అంటాడు. అర్థమైందమ్మా? దాంట్లో కన్ను మూసి తెరిచేసరికి కలిమి లేమున, కలిమి అంటే ఏంటి? ధనవంతుడు, లేమి అంటే పేదవాడు. అంటే ధనవంతుడు పేదవాడు అవుతాడు, పేదవాడు ధనవంతుడు అవుతాడు అని అందులో రాస్తుంది. అందుకే చెప్పి ధనవంతుని తీసుకొచ్చి కూర్చోబెట్టి కళ్ళు మూసుకొని తెరిచిండు, ఈ పాట చదివిండు. ఇప్పుడు మరి వాడు పేదవాడు అవుతారా? ఈయన పాట చదివిండని వాడు పేదవాడు అవుతారా? అమ్మ ఈయన పాట చదివితే వాడు పేదవాడు అవుతారా? పోనీ ఈయన పాట చదివిండని పేదవాడు కోటేశ్వరుడు అవుతారా? అదే అర్థం. అర్థం అది కాదు నాయన. ఈ ప్రపంచంలో మార్పు సహజం, మార్పు సహజం. అర్థమైందా? ఇవాళ ఆరోగ్యంగా ఉన్నానని విర్రవీగేటువంటి వాడు రేపు అనారోగ్యం పాలు కావచ్చు. ఇవాళ అనారోగ్యంతో ఉన్నవాడు మంచి వైద్యం చేయించుకొని మంచి ఫిట్గా ఆరోగ్యవంతుడు అవ్వచ్చు. ఛాన్స్ ఉంది, అవకాశం ఉంది. చేర్పులు మార్పులు ఈ ప్రపంచంలో సహజం. అర్థమైందమ్మా? ఒక ధనవంతుడు పేదవాడు అవ్వచ్చు, ఒక పేదవాడు ధనవంతుడు అవ్వచ్చు. ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి. మనం ఊర్లలో చూడట్లా, ఎంతమందిని చూడట్లా, ఎన్ని కుటుంబాలు చూడట్లేదమ్మా. అర్థమైందమ్మా? ఒకటి వాళ్ళ అదృష్టం, రెండు వాళ్ళ యొక్క జీవన విధానం, వాళ్ళు అనుసరించేటువంటి పద్ధతులు. చాలామంది చెబుతారు, వాడిని అప్పుడే నేను అనుకున్నా, ఈడెప్పుడో బోరవాడెత్తరని నేను అనుకున్నా అంటాడు. అర్థమైందమ్మా? ఎంత ధనవంతుడైనా కానీ లైఫ్ స్టైల్ సరిగా లేనప్పుడు అలాంటి దుర్గతినే పొందుతారు అని చెప్పినట్టు. కన్ను మూసి తెరచు లోపల కలిమిలేములు మారురా అంటే ఈ ప్రపంచంలో చాలా పెనుమార్పులు వస్తాయి, దాన్ని గమనించుకుంటూ వెళ్ళు అని అర్థం.
మన పాలేరు చెరువు ఎంతసేపట్లో కాసేపట్లో వచ్చి ఇట్లా పోతే ఆ పంటలన్నీ మొత్తం అయిపోయాయి.
అర్థమైందమ్మా? అది అది ఎగ్జాంపుల్ చెప్పారు.
కన్ను మూసి తెరిచి
అంటే తుఫాన్ వచ్చినప్పుడు, ఆ పాలేరులో నీళ్ళు వచ్చినప్పుడు అలా వస్తే అప్పుడు దాకా కళకళలాడినటువంటి పొలాలన్నీ కూడా మొత్తం మునిగి కొట్టుకొని పోయినాయి. ఎంతసేపు పట్టింది? అదే కన్ను మూసి అంటే మార్పులు అనేటువంటివి ఇలా వస్తాయి. ఈ ప్రకృతిలో సహజం అది. మార్పు రావటం అనేటువంటిది ఈ ప్రకృతిలో సహజం కాబట్టి మార్పు చెందేటువంటి ప్రకృతిని చూసుకొని నువ్వు అహంకారపడద్దు. మార్పు చెందేటువంటి ప్రకృతిని చూసుకొని నువ్వు అహంకారపడద్దు. ఇవి సహజం, ఇవి వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఇవి మళ్ళా రేపు ఇంకో మార్పు జరిగిందనుకో ఇంకా ఇబ్బంది పడాల్సినటువంటి, ఇంకో రకంగా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అని మనకు చెప్పినట్లుగా అమ్మ. అందుకనే మనం వీటన్నిటినీ పరిగణలోకి తీసుకోకుండా శాశ్వతంగా ఉండేటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని పట్టుకున్నట్లయితే చాలా, ఇక దానికి ఎలాంటి దుఃఖము కూడా ఉండదు, ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి మనకి ఈ పాటల ద్వారా వాళ్ళు తెలియచేయటం, పెద్దలు తెలియజేయటం అనేటువంటిది జరిగింది. అర్థమైందమ్మా? ఒక ఆయనకి అంటే కొన్ని కొన్నిటి మీద కోపం పడకూడదమ్మా, కొన్ని కొన్నిటి మీద కోపం పడకూడదు, కొన్నిటి మీదనే కోపపడాలి. అర్థమైందమ్మా? ఇప్పుడు ఒక ఆయన కోపం వచ్చి ఇవాళ నుంచి నేను మంచినీళ్ళు తాగను అన్నాడంట. ఇవాళ నుంచి నేను మంచినీళ్ళు తాగను అన్నాడంట. ఎన్నాళ్ళు తాగకుండా ఉంటాడు? ఇంకొక ఆయనకి ఇంకా కోపం వచ్చిందంట, ఇవాళ నుంచి నేను గాలి పీలవను అన్నాడంట. అమ్మా మీ ఊర్లో ఉన్నారమ్మ ఎవరన్నా ఇట్లాంటి శబదాలు చేసేవాళ్ళు? నేను మంచినీళ్ళు తాగను, అర్థమైందమ్మా, నేను గాలి బేలవను అనేవాళ్ళు ఉంటారమ్మా? ఉన్నారమ్మా మీ ఊళ్ళో? ఉన్నారా గాలి పేలవకుండా ఉండేవాళ్ళు? వామ్మ ఉంటే ఈసారి ఉంటే వాళ్ళ ఫోటో పంపియమ్మా, ఒకసారి దర్శించుకుంటాం. గాలి పేలవకుండా ఉండేవాళ్ళు ఎంతమంది ఉంటారమ్మా? అంటే ఎక్కడ హిమాలయాస్లో ఉంటారమ్మా. ఎందుకంటే వాయుస్తంభన, అగ్నిస్తంభన, జలస్తంభన అని పంచభూతాల మీద జయాన్ని పొందినటువంటి వాళ్ళు, పంచభూత సిద్ధి పొందినటువంటి మహాత్ములు ఉంటారు. అది యోగాలో వాళ్ళు సిద్ధి పొందుతారు, యోగ సాధన చేసినటువంటి వాళ్ళు. పెద్ద కష్టమని కాదు, కాకపోతే ఆ సాధన చేస్తే అది సులువు అవుతుంది. ఆ సాధన చేసిన మనలాంటి వాళ్ళకి అయ్యేది కాదు, మనలాంటి వాళ్ళకి అయ్యేది కాదు. మనది రాజయోగం, మన గురువుగారు చెప్పింది రాజయోగం. అలాంటి హఠయోగ సాధన చెప్పలేదు మనకి, అంత కష్టపడాల్సిన అవసరం లేదమ్మా. అర్థమైందమ్మా? భార్య, పిల్లలు, కుటుంబ సభ్యులతో ఉంటూనే ఆ గురువుగారు చెప్పినటువంటి జ్ఞాన మార్గంలో జీవించేటువంటి విధానాన్ని సూచించారు మనకి. కాబట్టి ఈ పద్ధతిలో మనం జీవించేటువంటి ప్రయత్నం చేయాలి. రాజు రౌతు అనడి భేదము జీవముండే వరకురా, మట్లో మట్టి కలిసినాక ఎట్టి భేదం అయిపోయే. ఇప్పుడు కోటీశ్వరుని దేశపై మట్టిలో పెట్టకుండా, అగ్నిలో గాలవకుండా ఏమన్నా ఆకాశంలో ఏలాడదీస్తారా? ఓ గురువుగారు మీకు తెలియదు అనుకుండా మా ఊళ్ళో కోటీశ్వరుణ్ణి మట్టిలో పెట్టలేదు, అగ్నిలో గాలవలేదు, గాల్లో ఏలాడదీశారని ఎవరన్నా చెప్పారమ్మా?
చెప్పారా? ఎవరినైనా మట్టిలోనే పెట్టాలా, లేకపోతే అగ్నిలో? కాకపోతే కొంచెం మంచి మట్టి, లేదా కాకపోతే మంచి కట్టెలు, మామూలుగా నాలుగు గంధపు కట్టెలు వేస్తారు, అంతేగాని అసలైతే కాలవాల్సిందేగా. అర్థమైందమ్మా? రాజుగారినైనా కాలవాల్సిందే, బంటునైనా కానీ ఎవరైనా ఆడికి చేరాల్సిందే. చివరికి రాజైనా రౌతైనా అందరం చేరాల్సింది అక్కడికి. అర్థమైందమ్మా? ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు. మనకి చెప్తారు కదా, నరసింహ శతకంలో పద్యం ఉంటుంది, నాకు మొత్తం రాదు. లక్షాధికారైన లవణమన్నమే కానీ మెరుగు బంగారము మింగబోడు. బా వచ్చింది, ఇంతవరకు వచ్చింది. నేను లక్షాధికారైన లవణమన్నమే కానీ మెరుగు బంగారము మింగబోడు అంటే డబ్బులు ఎక్కువ ఉన్నాయనా ఏమన్నా? ఓ గురువుగారు మీకు తెలియదు అనుకుంటా, మా ఊళ్ళో ఒక ఆయనకు ధనవంతుడు ఉండడు, ఆయన అస్సలు అన్నం తిండు, చట్నీలు తిండు, రోజు బంగారపు నాణ్యాలే తింటాడని అన్నారా? ఓ ఆయన 5 రూపాయల నాణ్యాలు, 10 రూపాయల నాణ్యాలు, 20 రూపాయల నాణ్యాలే తింటాడు. టిఫిన్ కింద 5 రూపాయల నాణ్యాలు, మధ్యాహ్నం భోజనం కింద 10 రూపాయల నాణ్యాలు, రాత్రి డిన్నర్ కింద 20 రూపాయల నాణ్యాలు. మొన్నైతే ఆయన 100 రూపాయల నోటు నవిలి మింగిండు, మీకు తెలియదు అనుకుంటా. అట్లా ఉంటారమ్మా ఎవరైనా? పదార్థాలు తిని జీవించవలసిందే, పదార్థం తినకుండా జీవించడం కష్టం. ఈ లోకంలో జీవించాలంటే అర్థమైందమ్మా? అన్నం ఎందుకోసం తింటున్నాం? మా ఇది కూడా ఓ ప్రశ్నేనా? ఓ గురువు గారు మీకేం తెలియదు అనుకుంటా ఈ మధ్యన. అర్థమైందమ్మా? అన్నం ఎందుకు తింటున్నాం? బ్రతకటానికి, జీవించటం కోసం మాత్రమే అన్నం తింటున్నాం. అర్థమైందమ్మా? ఎందుకు జీవిస్తున్నాం ఆ మాత్రం తెలియదా? తినటానికేగా. తినేది ఎందుకు? బతకడం కోసం. ఎందుకు బతుకుతున్నావు అంటే మళ్ళీ తినడం కోసమే. అందుకోసమా? కాదు, మనం బ్రతికేది తినటం కోసం కాదు. ఈ జన్మ ఏ లక్ష్యం కోసమైతే నిర్దేశింపబడి ఇవ్వబడిందో ఆ లక్ష్యాన్ని చేరటం కోసం ఈ శరీరాన్ని పోషిస్తూ ఉన్నాం. శరీర మాధ్యమ కళ్ళు ధర్మ సాధనం అని చెప్పారు. ధర్మాన్ని సాధించటం కోసం ఈ జన్మ ఇవ్వబడింది. ఈ శరీరాన్ని పోషించుకుంటూ నా లక్ష్యమైనటువంటి ఆ యొక్క మోక్ష సౌధాన్ని చేరడం కోసం నేను వినియోగిస్తున్నాను అని మనం చెప్తాం. అవునా కాదా? అందరిలాగా తినటం కోసం కాదుగా అమ్మ. నాయనగారు ఏమన్నారు? చద్ది అన్నమైతేనేమి సంకటన్నమైతేనేమి చద్ది, అంతేనమ్మా. చద్ది అన్నమైతేనేమి సంకటన్నమైతేనేమి ఆకలున్న కడుపుతో ఆరగించేటందుకు, ఆకలున్న కడుపుతో ఆరగించేటందుకు జీవుడు దేవుడు మనలోనయున్న జీవుడు కావలున్న వారికైనా కానరాకాయున్న కావలున్న వారికైనా కానరాకాయున్నడు. అమ్మ నిజంగా ఆకలైతే చద్దన్నం అయితే ఏంటి, సంకటన్నం అయితే ఏంటి, వరన్నం అయితే ఏంటి, జొన్నన్నం అయితే, వెనకటి రోజుల్లో ఎంత కష్టపడ్డారమ్మా బ్రతకటం కోసం. ఇవాళ రోజున అర్థమైందమ్మా, తెల్ల మసూరి బియ్యం పెట్టినా అరగట్లా ఇవాళ. అర్థమైందమ్మా? సద్దన్నమైన సంకటన్నమైన ఆకలున్న కడుపుతో ఆరగించండి. ఆకలి అనేటువంటి వ్యాధికి ఆహారం ఔషధంలాగా మనం సేవిస్తున్నామమ్మా. కాబట్టి మనందరం కూడా జీవించేది జ్ఞానాన్ని పొందడం కోసం. జ్ఞానం ఎందుకంటే మోక్షాన్ని పొందడం కోసం. ఓకే, దయతల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.